Hi friends, welcome back to another episode. భయం మీ గుండె చప్పుడిని పెంచేస్తే, ఆ చప్పుడే మిమ్మల్ని చావుకి దగ్గర చేస్తే. రుద్ర పరుగు ఆగింది, కానీ అసలు వేట ఇప్పుడే మొదలైంది. మ్యాప్ లో దొరకని ఊరు, శబ్దం చేయకూడని జనం, అసలు ఆ కర్ణయక్షిని వెనకున్న భయంకరమైన ఫ్లాష్ బ్యాక్ ఏంటి? Welcome to Mayang episode 5 రక్త చరిత్ర. గత ఎపిసోడ్లో రాఘవయ్య సేఫ్ రూమ్ లో ఆ శక్తి రుద్ర మీద భీకరమైన దాడి చేసింది. పసుపు కుంకుమలతో దాన్ని కాసేపు నిలువరించి కిటికీలో నుంచి దూకి రుద్ర తప్పించుకున్నాడు. కానీ హైవే మీద ఆ శక్తి కారుని వెంబడించి నుజ్జు నుజ్జు చేసింది. అదృష్టవశాత్తు వంతెన దగ్గర నీరు అడ్డు రావడంతో రుద్ర ప్రాణాలతో బయటపడ్డాడు. చివరికి మయాంగ్ చేరుకున్న రుద్రకి అక్కడ మాట్లాడడం నిషేధం అని తెలిసింది. ఆ యక్షిణిని అంతం చేయడానికి కావాల్సింది మంత్రం కాదు, ఒక ప్రత్యేకమైన గంట అని గురుజీ చెప్పడంతో ఎపిసోడ్ ముగిసింది. మరి ఆ గంట ఎలా తయారయ్యింది, రుద్రకి ఎదురైన ఆ రక్త చరిత్ర ఏంటో ఇప్పుడు చూద్దాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...... ప్రతి కథ ఒక రహస్యం.
ప్రదేశం మయాంగ్ గ్రామం, భూగర్భ సొరంగం. సమయం మధ్యాహ్నం 3:30. రుద్ర ఆ రాతి గోడల మీద చెక్కిన వింతైన శిల్పాలను చూస్తూ అలాగే నిల్చుండిపోయాడు. గురుజీ చేతిలో ఉన్న కాగడ వెలుతురులో ఆ శిల్పాలు కదులుతున్నట్లు, ఏదో కథ చెప్తున్నట్లు ఉన్నాయి. ఇది మామూలు గుడి కాదు రుద్ర, ఇది మయాంగ్ చరిత్ర పుస్తకం, గురుజీ గంభీరంగా అన్నాడు. అతని గొంతు ఆ గుహలో ప్రతిధ్వనించకుండా జాగ్రత్త పడ్డాడు. రుద్ర ఆశ్చర్యంగా చూశాడు. మయాంగ్ అంటే అస్సాంలో ఉన్న మాయల గ్రామమా? అవును, ప్రపంచానికి ఇది మాయల గ్రామం, కానీ మాకు ఇది శపించబడిన భూమి. నువ్వు ఇప్పుడు చూస్తున్నది కేవలం రాళ్ళు కాదు, ఆ యక్షిని పుట్టుకకు సాక్ష్యాలు. గురుజీ ఒక చిత్రం మీద చెయ్యి వేశాడు. ఆ చిత్రంలో ఒక స్త్రీ రెండు చేతులతో చెవులు మూసుకొని అరుస్తున్నట్లు ఉంది. రుద్రకి వెంటనే ఒక సందేహం వచ్చింది. గురుజీ, అది అంత శక్తివంతమైనది కదా, నా కారుని నుజ్జు నుజ్జు చేసింది, కానీ ఆ ఊరి బయట ఉన్న చిన్న వంతెన దగ్గర ఎందుకు ఆగిపోయింది? నీరు అంటే దానికి భయమా? గురుజీ నవ్వి తల అడ్డంగా ఊపాడు. భయం కాదు నాయనా, బంధనం. పంచభూతాల్లో నీరు శక్తిని ఆకర్షిస్తుంది. ఆ యక్షిని ఇప్పుడు కేవలం ఒక శబ్ద తరంగం. దానికి శరీరం లేదు. శరీరం లేని శక్తి ప్రవహించే నీటిని దాటలేదు. దాటాలంటే ఆ శక్తి నీటిలో కరిగిపోతుంది. గురుజీ ఒక అడుగు ముందుకు వేసి రుద్ర కళ్ళల్లోకి సూటిగా చూశాడు. అందుకే అది నిన్ను వదలట్లేదు. దానికి నీ శరీరం కావాలి. ఒకసారి అది నీ శరీరంలోకి ప్రవేశించిందంటే అది నీ కాళ్లతో నడుస్తుంది. నీరు కాదు కదా, సముద్రాలైనా దాటుతుంది. అప్పుడు ఈ ప్రపంచం మొత్తం దానికే ఆహారమైతుంది. రాఘవయ్య ఆ తప్పు చేయకూడదనే 60 ఏళ్లు ఆ నరకాన్ని తన శరీరంలోనే బంధించి ఆ నాలుగు గోడల మధ్య కుళ్ళి చచ్చాడు. రుద్రవల్లు గుగురు పొడిచింది. రాఘవయ్య పిచ్చోడు కాదు, త్యాగజీవి అని అర్థమైంది. మరి దాన్ని ఎలా ఆపాలి? దాన్ని చరిత్ర ఏంటి? రుద్ర అడిగాడు. గురుజీ ఆ గోడ మీద ఉన్న బొమ్మల వైపు చూపించాడు. చూడు, ఇది దాని అసలు కథ. ఆమె పేరు కర్ణాటకి. మయాంగ్లోనే అత్యంత అందమైన గాయని. ఆమె గొంతు వింటే అడవి జంతువులు కూడా పరవశించి ఆగిపోతాయట. కానీ ఆమెకు ఒక విపరీతమైన పైశాచికమైన కోరిక ఉండేది. మామూలు సంగీతం బోర్ కొట్టింది. నాకు సృష్టి రహస్యం వినిపించాలి. చావు శబ్దం ఎలా ఉంటుంది? ఆత్మ శరీరాన్ని విడిచేటప్పుడు వచ్చే ఆఖరి ఆర్తనాదం ఎలా ఉంటుంది అని ఆమె ఎప్పుడూ అనేదంట. ఆ కోరిక పిచ్చిగా మారింది. ఆమె మయాంగ్ అడవుల్లో వెళ్లి కర్ణపిశాచి విద్య చేసింది. ఈ విద్య ప్రకారం ఎవరైతే అమాయకమైన పసిపిల్లల మరణ ఆర్తనాదాన్ని వింటారో వారి శ్రవణ శక్తి మానవతీతంగా పెరుగుతుంది. కర్ణాటకి రాక్షసిగా మారింది. మయాంగ్లో పిల్లలు మాయం అవ్వడం మొదలైంది. ఆమె ఆ పిల్లలను అడవిలోకి, గుహల్లోకి తీసుకెళ్లి వారిని నెమ్మదిగా హింసించేది. వాళ్ళు భయంతో గట్టిగా అరుస్తుంటే ఆ అరుపులని ఆమె కళ్ళు మూసుకొని ఒక సంగీతంలా ఆస్వాదించేది. ఆ పిల్లల గొంతులోని జీవశక్తిని ఆమె చెవుల ద్వారా పీల్చుకునేది. ఆమె శక్తి ఎంతలా పెరిగిందంటే ఊర్లో ఎవరైనా కిలోమీటర్ దూరంలో గుసగుసలాడినా ఆమెకు వినిపించేది. కానీ పాపం పండింది. ఒకరోజు ఒక పిల్లాడి శవం ఊరి బయట దొరికింది. ఆ పిల్లాడి చెవులు కోసి ఉన్నాయి. మయాంగ్ తాంత్రికులు ఆమె ఆచూకీ కనిపెట్టారు. జనం ఆగ్రహంతో ఆమె ఇంటిని ముట్టడించారు. ఆమెను ఈడ్చుకొచ్చి ఊరి నడిబొడ్డున కట్టేశారు. నీకు శబ్దం అంటే ఇష్టం కదా, ఇకపై నీకు ఏ శబ్దం వినిపించకూడదు, నీ కర్ణభేరులు పగిలిపోవాలి అని మయాంగ్ పెద్దలు తీర్పు ఇచ్చారు. వారు కాగుతున్న సీసాన్ని తీసుకొచ్చారు. కర్ణాటకిని నలుగురు మనుషులు గట్టిగా పట్టుకున్నారు. ఒక తాంత్రికుడు ఆ మరుగుతున్న సీసాన్ని ఆమె రెండు చెవుల్లో పోశాడు. ఆమె అరుపు ఆకాశాన్ని చీల్చింది. ఆ అరుపు ఎంత తీవ్రంగా ఉందంటే అక్కడున్న 10 మంది గ్రామస్తుల గుండెలు ఆగిపోయి అక్కడికక్కడే చనిపోయారు. పక్కనే ఉన్న గుడి గంటలు వాతంటటా అవే పగిలిపోయాయి. ఆమె చెవులు కాలిపోయాయి, పొగలు వచ్చాయి, కర్ణభేరులు బద్దలయ్యాయి. ఆమె విలవిలలాడుతూ చనిపోయే ముందు ఒక శాపం పెట్టింది. నా చెవులు మూసేశారు, కానీ నా ఆకలిని మూయలేరు. ఇన్నాళ్ళు పిల్లల అరుపులు విన్నారు, ఇకపై మీ కర్ణభేరీలు పగిలే శబ్దాన్ని వింటారు. శబ్దం ఉన్నంతకాలం నేను ఉంటాను. ఆమె చనిపోయింది. కానీ ఆమెలోని ఆ క్షుద్రశక్తి చావలేదు. అది కర్ణయక్షినిగా మారింది. అప్పుడు మయాంగ్ పెద్దలు ఒక అష్టధాతు గంటను తయారు చేశారు. ఆ గంట మోగితే వచ్చే ఓంకారనాదం ఆ యక్షిణిని స్తంభింపజేస్తుంది. ఆ గంట సాయంతో దాన్ని బంధించి ఒక జాడిలో సీల్ చేశారు. కానీ కాలక్రమేణా ఆ గంట పగిలిపోయింది. ఆ జాడి దొంగల చేతిలో పడి దేశాలు దాటి చివరికి రుద్రవరం చేరింది. అక్కడ రాఘవయ్య అనే పిల్లాడి చేతిలో పగిలి మళ్లీ నరకం మొదలైంది. రుద్ర ఆ ఫ్లాష్ బ్యాక్ నుంచి బయటికి వచ్చాడు. అతని ఒళ్ళు చెమటలతో తడిసిపోయింది. అంటే ఇప్పుడు దాన్ని అంతం చేయలేమా? రుద్ర ఆయాసపడుతూ అడిగాడు. చేయలేం, బంధించగలం అంతే, గురుజీ నిటూర్చాడు. ఆ అష్టధాతు గంట మళ్లీ తయారు చేయాలి, మన పూర్వీకులు వాడిన అదే ఫార్ములాతో. కానీ అది ప్రాణంతో చెలగాటం. ఎందుకు గురుజీ? ఎందుకంటే ఆ గంటని తయారు చేస్తున్నప్పుడు ఆ లోహాలను కరిగించేది నిప్పు కాదు, మంత్రం. ఆ గంట తయారవుతున్నంతసేపు ఒక మనిషి గంట మోగుతున్న శబ్దాన్ని నిరంతరం తన గొంతులో పలికిస్తూనే ఉండాలి. ఆ వేడికి, ఆ శబ్దానికి ఆ మనిషి గొంతు పగిలిపోతుంది, ప్రాణం కూడా పోవచ్చు గురుజీ వివరించాడు. రుద్రకి రఘు గుర్తుకొచ్చాడు, వీరబాబు గుర్తుకొచ్చాడు. నా ప్రాణం పోయినా పర్లేదు గురుజీ, ఈ రాత్రే ఆ గంటను తయారు చేద్దాం, లేకపోతే అది ప్రపంచం మీద పడుతుంది రుద్ర దృఢంగా చెప్పాడు. గురుజీ రుద్రని మెచ్చుకోలుగా చూశాడు. సరే, అయితే ఈ రాత్రే ముహూర్తం, కానీ గుర్తుపెట్టుకో, మనం గంట చేస్తున్నామని దానికి తెలిస్తే అది తన బానిసలను పంపిస్తుంది. బానిసలా? అది ఇక్కడికి రాలేదు కదా రుద్ర అడిగాడు. అది రాలేదు, కానీ అది చంపిన ఆత్మలు నీటిలో శవాలుగా మారి వస్తాయి. వాటిని నీరు ఆపలేదు. మనం గంట పూర్తి చేసేలోపే అవి మనల్ని చంపడానికి వస్తాయి గురుజీ హెచ్చరించాడు. ఇప్పుడు రాత్రి 11:45. మయాంగ్ గ్రామం నది ఒడ్డున ఉన్న పురాతన కమ్మరి కోమిలి. అమావాస్య చీకటి, పక్కనే బ్రహ్మపుత్ర నది ఉగ్ర రూపంతో ప్రవహిస్తూ ఉంది. గురుజీ మరియు నలుగురు మయాంగ్ అఘోరాలు అక్కడ యజ్ఞం చేస్తూ ఉన్నారు. రుద్ర కొలిమి ముందు కూర్చున్నాడు. గురుజీ 8 రకాల లోహాలను ఒక పెద్ద మూసలో వేశాడు. రుద్ర, మొదలుపెట్టు. నీ గొంతులోని కంపన ఆ లోహంలోకి వెళ్ళాలి, మధ్యలో ఆపకు. రుద్ర కళ్ళు మూసుకుని హమ్మింగ్ మొదలు పెట్టాడు. ఓం అని. కొలిమిలో మంటలు ఎగిసిపడ్డాయి. లోహాలు కరగడం మొదలైంది. రుద్ర గొంతులో మంట పడుతూ ఉంది. కానీ అతను ఆపలేదు. అతని ధ్యాస మొత్తం ఆ శబ్దం మీదే ఉంది. హఠాత్తుగా నదిలో అలల శబ్దం పెరిగింది. నీటిలో నుంచి బుడగలు రావడం మొదలైంది. వాతావరణం చల్లబడింది. కుళ్ళిన మాంసం వాసన గాలిలో కలిసింది. వాళ్ళు వస్తున్నారు, ఒక అఘోర అరిచాడు. నదిలో నుంచి ఒక్కొక్కరిగా శవాలు బయటికి వస్తూ ఉన్నాయి. రుద్రవరంలో యక్షిని చేతిలో చనిపోయిన వీరబాబు, ఇంకా ఎంతో మంది. అందరికంటే చివరగా ఒక వ్యక్తి బయటికి వస్తున్నాడు. అతని శరీరం నీలం రంగులోకి మారిపోయి ఉంది. రెండు చెవుల్లో నుంచి రక్తం కారుతూ ఉంది. అది రఘు. రుద్ర కళ్ళు తెరిచి చూశాడు. గుండె ఆగిపోయినంత పనైంది. తన ప్రాణ స్నేహితుడు ఇప్పుడు ఒక పిశాచిలా మారి తనని చంపడానికి వస్తున్నాడు. రుద్ర, మంత్రం ఆపకు, వాడు రఘు కాదు గురుజీ అరుస్తూ తన చేతిలోని త్రిశూలాన్ని విసిరాడు. వీరబాబు శవం గురుజీ మీదకు దూకింది. అఘోరాలు ఆ శవాలతో యుద్ధం చేస్తున్నారు. కానీ రఘు శవం మాత్రం నేరుగా రుద్ర వైపు వస్తుంది. దాని కళ్ళల్లో ప్రాణం లేదు, కానీ ద్వేషం ఉంది. రుద్ర, నన్ను వదిలేసి వచ్చావా? నా చెవులు నొప్పిగా ఉన్నాయిరా, నీ చెవులు కూడా ఇవ్వు. రఘు శవం గొంతుతో నీళ్లు ఉన్నట్లు గరగరలాడుతూ మాట్లాడింది. రుద్రకి ఏడుపు వస్తుంది, కానీ గొంతు ఆపకూడదు. రఘు శవం రుద్ర దగ్గరికి వచ్చింది. ఒక పెద్ద రాయిని ఎత్తుకొని రుద్ర తల మీద వేయడానికి సిద్ధమైంది. రుద్ర కదల్లేదు. అతని చేతులు మరుగుతున్న లోహం దగ్గర ఉన్నాయి. చచ్చిపోరా ద్రోహి, రఘు శవం అరిచింది. సరిగ్గా రాయి రుద్ర తలకు తగిలే క్షణంలో రుద్ర పక్కనే ఉన్న మరుగుతున్న లోహాన్ని ఒక గరిటిలో తీసి రఘు శవం ముఖం మీద కొట్టాడు. కాలుతున్న లోహం రఘు శవం మీద పడింది. అది కాలిపోతూ భయంకరంగా అరిచింది. ఆ అరుపుకి నదిలోని నీళ్లు కూడా వెనక్కి వెళ్ళాయి. రఘు శవం వెనక్కి పడిపోయి కాలి బూడిదైపోయింది. రుద్ర కళ్ళలో నుంచి నీళ్లు కారుతూ ఉన్నాయి. సారీరా రఘు అని మనసులో అనుకుంటూ మిగిలిన లోహాన్ని గంట అచ్చులో పోశాడు. ఓం భైరవాయ నమః అని అరుస్తూ గురూజీ ఆ అచ్చు మీద సుత్తితో కొట్టాడు. గంట తయారయ్యింది. అది ఇంకా ఎర్రగా కాలుతుంది. రుద్ర దాన్ని పట్టుకోవడానికి భయపడలేదు. ఒక తడిగుడ్డతో ఆ గంటను పట్టుకొని పైకి లేపాడు. గంట మీద అష్టధాతువులు మెరుస్తూ ఉన్నాయి. దాని మీద శివుడి త్రిశూలం గుర్తు ఉంది. ఆ గంటను ఒకసారి మోగించాడు. ఠంగ్ అని. ఆ శబ్దం ఒక అణుబాంబు పేలిన శబ్దంలా ఉంది. అది మామూలు శబ్దం కాదు, ఓంకారనాదం. ఆ శబ్దం యొక్క తీవ్రతకి నది ఒడ్డున ఉన్న మిగతా శవాలన్నీ గాలిలో కలిసిపోయాయి. నీటిలో నుంచి రావడానికి ప్రయత్నిస్తున్న మిగతా ఆత్మలు భయంతో పారిపోయాయి. గురుజీ ఆయాసపడుతూ నేల మీద కూర్చున్నాడు. సాధించావు రుద్ర, అష్టధాతు గంట సిద్ధమైంది. ఇప్పుడు మనం దాన్ని వేటాడుదాం. రుద్ర ఆ గంట వైపు చూశాడు. అతని చేతిలో కాలిపోయి ఉన్నాయి. కానీ అతని కళ్ళల్లో ఇప్పుడు భయం లేదు, కేవలం పగ ఉంది. పదండి గురుజీ, రుద్రవరం వెళ్దాం, దాని ఆట కట్టిద్దాం అని చెప్పాడు. ఇంతటితో Episode 5 పూర్తయింది. నెక్స్ట్ ఎపిసోడ్ లో మయాంగ్ నుంచి రుద్రవరం ప్రయాణం, గంటను ఎలా తీసుకెళ్లాలి, రుద్రవరం ఎంట్రీ, ఆ ఊరు ఇప్పుడు ఎలా ఉంది, యక్షినికి వీళ్ళు వస్తున్న విషయం తెలిసిపోయింది, అది ఎలా ట్రాప్ సెట్ చేసింది అనేది తెలుసుకుందాం. అంతవరకు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.